అనకాపల్లి మండలం అచ్చయ్యపేట గ్రామంలో కేంద్రీయ విద్యాలయం కోసం పది ఎకరాల భూమి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దీనికి సంబంధించి పద్నాలుగు రైతు కుటుంబాల నుండి స్వచ్ఛందంగా ఇచ్చారు. ఆ రోజు ఎంపీగా ఉన్న సత్యవతి మేడం గారు, అట్లాగే జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు వీళ్ళందరూ కలిసి ఈ ప్రాంతం బాగా అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుంది, మీరు ఈ భూములు ఇస్తే మీ పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది, అక్కడ చదువుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తే స్వచ్ఛందంగా ఇవ్వటం అనేది జరిగింది. ఈ భూములు తీసుకున్నప్పుడు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. అదే సందర్భంలో అక్కడ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సి ఉంది. అది కూడా పక్కన పెట్టి ఈ ప్రాంతం అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుందనే దాంతో స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. అదే కాదు, కేంద్ర ప్రభుత్వం నుండి కూడా కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ అయింది. కల్వర్ట్ కట్టారు, రోడ్లు వేశారు, అట్లాగే కరెంటు కూడా శాంక్షన్ చేశారు. ఇన్ని శాంక్షన్ అయిన తర్వాత రెండు వేల పదహారు నుండి ఈ రోజు వరకు ఇక్కడ విశ్వవిద్యాలయానికి సంబంధించిన వాళ్ళు శంకుస్థాపన చేయటం కానీ లేదు బిల్డింగ్ల నిర్మాణం చేయకపోయేసరికి ఈ పద్నాలుగు కుటుంబాలకి అనేక అనుమానాలు వస్తున్నాయి. ఈ భూములు కబ్జాలు చేయడానికి తీసుకున్నారా, లేదు కేంద్రీయ విద్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి చే చేశారనేది ఒక రకమైన అనుమానాలు ఉన్నాయి. అదే కాదు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని కేంద్రం యొక్క అనుమతులు తీసుకొని ఇక్కడ కేంద్రీయ విద్యాలయం పెట్టాల్సింది పోయి నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని వచ్చిన నిధులు ఏవైతున్నాయో సక్రమైన పద్ధతిలో ఖర్చు పెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి సంబంధించి పకడ్బందీగా అమలు చేయాలి. లేనట్లయితే మాత్రం వీళ్ళంతా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ జీవాల మీద ఆధారపడిన వాళ్ళు, సన్నా చిన్నకారు రైతులుగా ఉన్నారు. ఈ భూములు తప్ప ప్రత్యామ్నాయ భూములు లేని స్థితి ఉంది. అయినప్పటికీ అంటే విశాల హృదయంతో ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతోనే భూములు ఇవ్వటం అనేది జరిగింది. ఆ భూములు ఇచ్చిన దానికి సార్థకత జరగాలని, ఆ రకంగా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనేది కోరుకుంటూ ఉన్నారు. మేము సిపిఎం పార్టీగా ఈ ప్రాంతం పర్యటన చేసినప్పుడు ఈ గ్రామస్తులందరూ చెప్పింది ఏంటంటే రెండు వేల పదహారులో భూసేకరణ చేశారు, మా భూములన్నీ స్వచ్ఛందంగా ఇచ్చాం, ఈ రోజు కూడా కేంద్రీయ విద్యాలయం రాలేదు కాబట్టి అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పారు. మేము కూడా జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే ఎమ్మెల్యేలకి వీళ్ళకి కూడా లెటర్ రాయటం అనేది జరుగుతుంది. లేనట్లయితే మాత్రం ఈ భూములు ఏవ ఏవైతున్నాయో భూములు రైతులకు ఇవ్వాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.